Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all, all friends, good morning, శుభోదయం ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ ఈరోజు టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. హైదరాబాద్ మార్కెట్లో ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ హైదరాబాద్ మార్కెట్లో 25 కిలోల బాక్సులు ఫ్రెండ్స్, అలాగే చిన్న బాక్సులు కూడా ఉంటాయి, పెద్ద బాక్సులు కూడా ఉంటాయి. చిన్న బాక్సులు ఉంటాయి, చిన్న బాక్సులు ఉంటాయి, పెద్ద బాక్సులు ఉంటాయి. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 4వ తారీఖున జనవరి నెల 2026వ సంవత్సరం. ఫస్ట్ చిన్న బాక్సులు చూసుకుంటే 100 రూపాయల నుంచి 700 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. అలాగే పెద్ద బాక్సులు చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా 100 రూపాయల నుంచి 200, 300, 400 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 400 నుంచి 500, 600, 700, 800, 900 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 900 నుంచి 950, 1000 రూపాయలు, 1050, 1100 అయితే టాప్ ధర పోతున్నాయి ఫ్రెండ్స్. బెంగళూరు మార్కెట్ ఈరోజు టాప్ అండ్ టాప్ చూస్తే కనుక 1100 అయితే పోతున్నాయి అన్నమాట. ఈరోజు కొంచెం స్టాక్ కూడా ఎక్కువే వచ్చింది, ధరలు కూడా పెరిగాయి, క్వాలిటీ కూడా బాగా వచ్చిందనమాట. హైదరాబాద్ మార్కెట్ అనేది ఫాస్ట్గానే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా టమోటా ధరలు ఎలా ఉన్నాయో హైదరాబాద్ మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.